ఒక స్టూడెంట్ మీద పది ఏజెంట్లు ఉంటారు. సో ఇది నా స్టూడెంట్, నా స్టూడెంట్ అని. ఈ విధంగా పేరెంట్ కూడా ఏమైపోయిందంటే స్మార్ట్ అయిపోయింది. మీ కన్సల్టెన్సీకి వస్తాడు, నా కన్సల్టెన్సీకి వస్తాడు, పక్క కన్సల్టెన్సీకి వెళ్తాడు. సో ఆ పేరెంట్ అందరి దగ్గర నోటీస్ అవుతారు. ఇప్పుడు ఒక యూనివర్సిటీ నాకు ఎక్స్క్లూజివ్ ఉంది, ఆల్టే యూనివర్సిటీ.
Okay sir.
ఈ యూనివర్సిటీ పంపించాలంటే ఆ స్టూడెంట్ నా దగ్గరికి వస్తాడు, అడ్మిషన్ నా దగ్గర తీసుకుంటాడు, లేదంటే ఒక ఏజెంట్ త్రూ వస్తాడు. కానీ తర్వాత ఈ మిగతా ఏజెంట్స్ అందరు కూడా నాకు తెలిసిన స్టూడెంటే, నా స్టూడెంటే, నా ద్వారానే నాకు వాళ్ళు పంపించాలని నాకే ఇవ్వాలి.
అవును సార్.
సో నా ద్వారానే వెళ్ళాలి. సో నా ద్వారా వెళ్తాడు, వాడు డైరెక్ట్ వస్తాడు నా దగ్గరికి. బ- ఎందుకంటే పది మందిని కలిసినాక పదకొండు పర్సెంట్ ఫైనల్లీ ఈయన మెయిన్ అని చెప్పేసి తెలిసిపోతుంది కాబట్టి నా దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు ఈ ఏజెంట్స్ ఏమనుకుంటారు, నేనే ఈయనకి ఏదో ఒక లీడ్ ఇచ్చి ఉంటా, ఈ లీడ్ తీసేసుకున్నా. అట్లా కూడా చాలా ఈ మార్కెట్ అనేది చాలా చెడిపోయిందండి. ఒక ఆటో డ్రైవర్ చేస్తున్నాడు, ఒక బస్ డ్రైవర్ చేస్తున్నాడు, ఒక రైతు చేస్తున్నాడు, ఒక పే బ్యూటీ పార్లర్ నడిపే ఒక ఫీమేల్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కన్సల్టెన్సీ బిజినెస్ చేస్తున్నారు. సో ఈ కన్సల్టెన్సీ అట్లాంటప్పుడు
బేసిక్ ఐడియా లేకుండా అలా చేయడం కరెక్ట్ కాదు కదా సార్.
కాదు, అదే కదా. ఇప్పుడు ఇండియాలో అంత స్ట్రిక్ట్గా రూల్స్ ఉంటే ఈ ఇవ ఇలాంటివి రావు, నెగిటివ్స్ కానీ ఫేక్ కన్సల్టెంట్స్ రారు. సో ఏమైపోయిందంటే విద్యార్థులు వాళ్ళని పంపించడానికి ఏదో ఒకలాగా వేరే ఎవరు పడితే వాళ్ళతో టైఅప్ అయ్యి, నాకే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద మంది అసోసియేట్స్ ఉన్నారు. వీళ్ళు నా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు అందులో జెన్యున్గా చేసే వాళ్ళు ఒక సెవెంటీ మెంబర్స్ ఉండొచ్చు. ఎందుకంటే నేను ప్రాపర్గా జెన్యున్గా చేసే వాళ్ళని చూసుకొని సెలెక్ట్ చేసుకొని ప్రాసెస్ చేస్తాను. ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటారు ఫేక్ కన్సల్టెంట్స్ ఉంటారు, లేదంటే ఫినాన్షియల్గా వీక్ అయ్యి మాకు కట్టాల్సిన డబ్బులు కట్టకుండా వాళ్ళే వాడేసుకొని నెక్స్ట్ ఇయర్ చూద్దాం అనే వాళ్ళు ఉంటారు. లేదంటే డబ్బులు ఏదో ఒకలాగా పిల్లల దగ్గర లూట్ చేసేసి డాలర్స్ తీసేసుకొని మోసం చేయడం చేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా చాలామంది.